పొద్దునుంచి కేసులే లేవు, ఎవడన్నా వస్తున్నాడో చూడు. అవును, ఆ సర్జరీ చేసిన పేషెంట్ లాక్కురా ముందు.
సార్ సార్ తీసుకొస్తాను సార్.
జాగ్రత్త జాగ్రత్త, పడతాడు జాగ్రత్త.
జాగ్రత్తగా వెళ్ళవయ్యా నువ్వు, నెమ్మదిగా అడిగా, నెమ్మది నెమ్మది నెమ్మది.
రా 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 రా,
ఇలా కూర్చో, ఇలా కూర్చో, ఇలా కూర్చో.
కూర్చో కూర్చో.
అయ్యా నమస్కారం డాక్టర్ గారు.
నాకు అక్కడ పెట్టుకో, నా నెత్తి మీద పెట్టుకో. సరే కానీ నీకు బ్రహ్మాండంగా ఆపరేషన్ చేసాం,
ఆ. అమ్మా అమ్మా.
ఏం పర్వాలేదు. నీ కాలు అయిపోతుంది, నువ్వు హ్యాపీగా ఇంటికి వెళ్ళొచ్చు.
అయ్యా
కానీ మెట్లు మాత్రం జాగ్రత్తగా ఎక్కవయ్యా.
అయ్యా తప్పకుండా.
తర్వాత నీకు నయం అయ్యేందుకు నేను ట్యాబ్లెట్స్ రాస్తాను. ఉండు ఉండు ఉండు. ఏం రాస్తే బాగుంటుంది?
ఏమిటి ఆలోచిస్తున్నారు? యాంటీబయాటిక్ రాద్దామనా? ఆ సిప్రాన్ రాయండి, దెబ్బకి వస్తుంది అన్నీ.
నేను అదే రాద్దాం అనుకుని నువ్వు కూడా చెప్పేసావు. సిప్రాన్ సిప్రాన్, పొద్దున 3 సాయంకాలం 3. తర్వాత ఇంకోటి ఏదో రాస్తే బాగుంటుంది అనిపిస్తుంది. ఏం రాస్తే?
ఏముంటుంది ఇంకా ఆలోచిస్తూనే ఉన్నారు? నొప్పులు తగ్గటానికి కావాలిగా.
అదే అదే రాస్తున్నానయ్యా.
ఇవన్నీ మీ దగ్గరికి వచ్చి రాయించుకుంటాం, లేకపోతే డబ్బులు ఇచ్చేటైతే మా ఆయుష్ హాస్పిటల్లో చేయించుకునేవాడిగా.
లేవయ్యా, రాస్తున్నాను, తొందరపడకు. ఏం రాస్తే బాగుంటుందని ఆలోచిస్తున్నాను.
సార్ చెప్పండి
అయ్యా డైక్లోఫెనాక్ రాయండి, నొప్పులు దెబ్బమ్మడి భేషుగ్గా తగ్గించేస్తుంది. అబ్బా
సరిగ్గా నేను అది అనుకుని నువ్వు చెప్పేసావు, డైక్లోఫీనాక్. సరేనయ్యా, నువ్వు జాగ్రత్తగా ఇంటికి వెళ్ళు. నీ గుర్తుపెట్టుకో, మెట్లు ఎక్కేటప్పుడు జాగ్రత్తగా మెట్లు ఎక్కాలి, నెమ్మదిగా ఎక్కాలి మెట్లు.
అయ్యా అయ్యా ఇప్పుడు డిశ్చార్జ్ చేసినట్టే కదా, వెళ్ళిపోవచ్చుగా.
అర్థమైందా? వెళ్ళిపోవచ్చు కానీ చాలా జాగ్రత్త. వామనులాగా నా నెత్తి మీద పెట్టకు. వెళ్ళు వెళ్ళు.
సార్.
అంతే, అంత ఎత్తు లేవలేదు సార్, మరి భేషజం కానీ మీరు.
అంటే లేస్తే పెడదామనేనా? పద పద పద.
లేదు లేదు.
డాక్టర్ గారు ఇప్పుడు నెమ్మదిగా ఎక్కొచ్చు అంటారా మెట్లు, లేకపోతే అసలు ఎక్కకూడదా?
నెమ్మదిగా ఎక్కచ్చు, నెమ్మదిగా ఎక్కచ్చు. అండర్లైన్, నెమ్మదిగా ఎక్కచ్చు. వెళ్ళు
గుర్తుపెట్టుకోండి సార్.
ఓకే.
వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
రండి.
సుబ్బారావు, ఇంకేదైనా కేసు ఉంటే పంపించవయ్యా. రామా రా, కూర్చో.
అబ్బా డాక్టర్ గారు, నాదో చిన్న సమస్య అండి.
నేను చూస్తుంటే సమస్య చిన్నది కాదు పెద్దది కాదు అనిపిస్తుంది నాకు. చెప్పమ్మా.
అదేనండి ఒబేసిటీ ప్రాబ్లం.
Obesity problem.
మరి నడుస్తుంటే ఆయాసం, మెట్లు ఎక్కుతుంటే మోకాళ్ళ నొప్పులు, కూర్చుంటే నీరసం, తెగలావైపోతున్నా డాక్టర్ గారు.
అవును, తింటే ఆయాసం, తినకపోతే నీరసం.
ఆ, అవును డాక్టర్ గారు.
అవునా? దీనికి నా దగ్గర బ్రహ్మాండమైనటువంటి ఒక మెడిసిన్ ఉంది, చెప్పమంటావా?
చెప్పండి డాక్టర్ గారు.
ఏం లేదమ్మా, రోజుకి 3 సార్లు తలకాయని అటు ఇటు అటు ఇటు అటు ఇటు తిప్పితే చాలు, తగ్గిపోతుంది.
ఆహా, ఎంత మంచివారు డాక్టర్ గారు మీరు. ఇలా ఇలా తిప్పితే తగ్గిపోతుందా నా ఒబెసిటీ?
తగ్గిపోతుంది.
ఎంత మంచి ఎక్సర్సైజ్ చెప్పారో నాకు. చాలా thanks doctor గారు. ఇంతకీ ఈ చిన్న ఎక్సర్సైజు రోజులో ఏ టైంలో చేయమంటారు?
రోజు కాదు, టైం కాదు, ఎవరింటికన్నా వెళ్ళినప్పుడు వాళ్ళు ఏదైనా తినడానికి కానీ తాగటానికి కానీ ఇస్తే నువ్వు తలకాయ అటు ఇటు అటు ఇటు అటు ఇటు చెప్పు, అని నయమైపోతుంది.
ఆ, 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 ఆ.
పద పద పద.
అబ్బో డాక్టర్ గారు, డాక్టర్ గారు, చెవులు కాలిపోయినాయండి బాబు, నొప్పి మంట.
అరే అయ్యో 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 అయ్యో, ఏమయ్యా నాకు అర్థం కాదు, చెవి ఎలా కాలింది అసలు?
అయ్యో ఎలా కాలిందంటే సెల్ ఫోన్ మూలాన వచ్చిన సమస్య అండి.
సెల్ ఫోన్ ద్వారా చెవి కాలిందా? ఆశ్చర్యంగా ఉందే.
నన్ను చెప్పనివ్వండి బాబు, పొద్దున్నే ఆఫీస్కి వెళ్తాను కానీ బట్టలు ఇస్త్రీ చేస్తున్నా, మధ్యలో సెల్ మోగింది.
చెప్పు.
సెల్ అనుకుని ఇస్త్రీ పెట్టి చెవులో పెట్టేసుకున్నానండి.
అందుకని కాలిందా? అది సరే, నాకు డౌట్ అయ్యా, ఆ రెండో చెవి కూడా ఎలా కాలిందని.
ఆ అబ్బాయి మళ్ళీ ఫోన్ చేశాడండి.
రామా రా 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 రాజ్యం కూర్చో.
రాజ్యం అండి.
గుర్తున్నావు గుర్తున్నావు, నువ్వు గుర్తున్నావు, మీ ఆయన గుర్తున్నాడు, మీ మామగారు గుర్తున్నారు, అందరూ గుర్తున్నారు. చూడమ్మా, చాలా కష్టపడి 10 మంది టీం కలిసి మీ ఆయనకి బ్రహ్మాండంగా ఆపరేషన్ చేశాం. ఇంకో గంటలో తెలివి వస్తుందమ్మా, వెళ్ళి పలకరించు.
ఏంటి తెలివి వస్తుంది?
తెలివి వస్తుంది, మీ ఆయన గంటలో తెలివి వస్తుంది, వెళ్ళి పలకరించు.
డాక్టర్ గారు మీ పిచ్చి కానీ 40 ఏళ్ళుగా రాని తెలివి 2 గంటల్లో వస్తుందా?
సుబ్బారావు, సుబ్బారావు పంపించవయ్యా, పేషెంట్ పంపించవయ్యా.
వస్తున్నారు సార్.
అయ్యా డాక్టర్ గారు నమస్కారం.
రా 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 రా, కూర్చో కూర్చో. ఆపరేషన్ చేసాం, కట్టు కట్టాం, మందులు చెప్పాం, వాడావు, శుభ్రంగా తగ్గిపోయి కాదు చూపించు. అలాగే నా నెత్తి మీద పెట్టుకుని చూపించు, మామూలుగా చూపించు. ఏం పర్వాలా, ఏం పర్వాలా, శుభ్రంగా తీసేయచ్చు.
ఈ కట్టు తీసేయచ్చంటారా?
మెట్లు కూడా జాగ్రత్తగా ఎక్కాలి నువ్వు. అదిగో అదిగో, మెట్లు జాగ్రత్తగా ఎక్కి వెళ్ళాలి నువ్వు.
జాగ్రత్తగా ఎక్కాలి. ఏం జాగ్రత్త బాబు? మీరు చెప్పిన నెల రోజుల నుంచి మెట్లు నొప్పి ఉందని మెల్లిగా ఎక్కమన్నారని మా ఇంటి పైపు పట్టుకుని రెండో అంతస్తులో ఉన్న నా కొంపకి ఎగబాగలేక చస్తున్నాను సుమి.
అవును. ఓ నాయన, పో పో పో.